ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజు అయితే నేను మొక్కలకి ఒక మంచి హెల్దీ డ్రింక్ అయితే ఇస్తున్నాను. అదేంటి అంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ విత్ పచ్చిమిరపకాయలు అండ్ మజ్జిగ, ఇవి మూడు కాంబినేషన్. దీంతో పాటు నేను ఆల్రెడీ గంజి ద్రావణం తయారు చేసి పెట్టేశాను. ఆ యొక్క గంజి ద్రావణం ఈ యొక్క నాలుగు రకాల కలిపి మొక్కలకి స్ప్రే చేస్తున్నాను. ఇలా నాలుగు రకాలు కలిపి ఎందుకు స్ప్రే చేస్తున్నాను అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. ఎందుకంటే మన మొక్కల్లో చాలా వరకు పేస్ట్ బాగా ఉందన్నమాట. దాంతోపాటు పూత మీద ఉన్నాయి చాలా మొక్కలు. ఇక్కడ మీకు మజ్జిగ కనిపిస్తుంది కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినప్పుడు చూపించాను కానీ మజ్జిగ వేసేటప్పుడు వీడియో షూట్ చేయలేదు, అందుకనే చెప్తున్నాను. నిన్న మనం దీంట్లో గంజి ద్రావణం వేసేసుకొని వెళ్ళిపోయాం కదా నైట్, ఆ క్లిప్పింగ్ కూడా చూపిస్తాను. గంజి ద్రావణం అంటే ఏమీ లేదు, అన్నం పంపుకున్న గంజి ఉంటుంది కదా, అదే అన్నమాట. దీన్ని అయితే ఫిల్టర్ చేసుకుందాము. ఫిల్టర్ చేసుకుని స్ప్రే చేస్తూ మాట్లాడతాను. మిత్రమా, ఇప్పుడైతే నేను మొత్తం అంతా ఫిల్టర్ చేశాను. ఇప్పుడు దీంట్లో ఏముందంటే గంజి ద్రావణం ఉంది, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది, తర్వాత వచ్చేసి మజ్జిగ ఉంది, పచ్చిమిర్చి ఉంది. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో రకంగానైతే ఉపయోగపడతాయి. ఇప్పుడు మీకు ఇక్కడ చూసినట్లయితే సపోటా మొక్క, సపోటా మొక్కకి మిల్లీ బగ్ చాలా ఎక్కువగా వచ్చింది. మనం రెగ్యులర్ గా రైస్ వైన్ ఇస్తున్నాం, అయినా పోవట్లేదు అనమాట. అందుకని నేను గంజి ద్రావణం తయారు చేసుకున్నా. దాంతో పాటు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా చేసుకున్నాను. గంజి ద్రావణం యొక్క ఉపయోగం ఏంటంటే ఈ యొక్క నల్లి, పిండి నల్లి అని కూడా అంటారు ఈ యొక్క రైస్ వైన్ ని, మిల్లీ బగ్ ని. ఈ యొక్క మిల్లీ బగ్ పోవాలంటే ఆ యొక్క గంజి ద్రావణం కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే అంటే ఇది ఒక్కసారి వచ్చిందంటే చెట్టుకి పోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది మనము, అప్పుడు కానీ పోదన్నమాట. చెట్టు మొత్తం తడిసే విధంగా మంచిగా కొట్టాలి, అప్పుడే ఆ యొక్క పేస్ట్ అనేది పోతుంది. తర్వాత ఇక్కడ పక్కన చూసినట్లయితే మనకి టమాటా మొక్క అన్నమాట. ఈ యొక్క టమాటా మొక్కకి పూత మంచిగా ఉంది. ఈ వచ్చినటువంటి పూత అనేటువంటిది రాలిపోకుండా ఉండడానికి, తర్వాత వచ్చేసి వచ్చిన ప్రతి పూత అనేటువంటిది కాయగా మారి ఆ వచ్చిన కాయ అనేటువంటి చెట్టు మీద మక్కడానికి ఈ యొక్క పుల్లటి మజ్జిగ చాలా బాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుకని పుల్లటి మజ్జిగ ఇచ్చాను. అన్ని సపరేట్ సపరేట్ కూడా ఇచ్చుకోవచ్చు, కానీ ఇప్పుడు ఒక్కొక్క మొక్కకు ఒక్కో రకమైనటువంటి పేస్ట్ ఉందన్నమాట. అన్ని కలిపి ఒక దగ్గర ఇస్తే దేనికి ఏ పేస్ట్ ఉందో ఆ పేస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది అనేసి అయితే ఇస్తున్నాను ఈరోజు. ఇదిగోండి, టమాటా మొక్కకాయలు చెట్టు మీద మక్కుతూనే ఆ యొక్క టేస్ట్ వేరుగా ఉంటుంది, అందుకోసమని ఇదన్నమాట. ఇదిగోండి, ఈ యొక్క మొక్కకు కూడా అదే మొక్క కూడా మంచిగా వస్తున్నాయి పిండిలు, అవి మంచిగా వస్తాయి. తర్వాత ఇక్కడ కింద ఉన్నటువంటి ఇదిగోండి, నా దగ్గర స్ప్రేయర్ లేదు, వాటర్ బాటిల్ హోల్స్ చేసేసుకొని ఇస్తాను. అప్పుడప్పుడు మనం ఇప్పుడు ఏంటి చేసింది పుల్లటి మజ్జిగ కదా, ఆ మజ్జిగలో ఉన్నటువంటి మీరు ఎంత ఫిల్టర్ చేసినా మళ్ళీ వస్తాను, ఒకసారి అలా అనేసుకోవాలి. తర్వాత వచ్చేసి దానిమ్మ మొక్క. ఇక్కడ మీకు దానిమ్మ మొక్క కనిపిస్తుంది కదా, దానిమ్మ మొక్క కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ యొక్క దానిమ్మ మొక్కకి మంచిగా పూత మంచిగా ఉంది. ఈ స్టేజ్ లో మనము వచ్చినటువంటి పూత రాలిపోవద్దు, ఈ యొక్క కాయ సైజు పెరగాలి. కొన్ని కాయలు వచ్చినా సరే ఆ యొక్క కాయ సైజు పెరగాలి. దాంతో పాటు ఆ దాంట్లో వచ్చేటువంటి సీడ్స్ ఉంటాయి చూడండి, ఆ సీడ్స్ అనేటువంటి మంచి గింజలు పెద్దగా అయ్యేసి ఆ వాటి యొక్క టేస్ట్ మంచిగా కావడానికి కూడా ఈ యొక్క పుల్లటి మజ్జిగ బాగా బాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మనం ఇంట్లో వంటలో వాడుకునేవి కాబట్టి మంచి ఆర్గానిక్ గా తయారు చేసుకునే ఫుడ్ ని మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, అవి మనకు తిరిగి మంచి హెల్తీగా ఉండేటువంటి కూరగాయలను, పండ్లను, ఆకుకూరలను ఇస్తూ ఉంటుంది కదా. అప్పుడు మనము హెల్తీగా ఉండగలుగుతాము. పది రూపాయలు సంపాదించకపోయినా పర్లేదు, ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని సంపాదించుకున్నామంటే ఆరోగ్యమే మహాభాగ్యం. పెద్దలు అన్న మాట ఉత్త ఊరికే పోదు, నిజమే. పెద్దల మాట చెద్దన్న మూట. ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఆరోగ్యమైనటువంటి కాపాడుకోవడం మన బాధ్యత. అన్ని రకాల మొక్కలు తెచ్చుకున్నాము. ఇంకా మనకున్నటువంటి ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా ఏంటంటే మనకి కూరగాయలు, పండ్లు ఇవే కాదు, కొంచెం అందంగా ఉన్నటువంటి మొక్కలు కూడా ఉన్నాయనుకోండి, అప్పుడు మన మిద్దె తోట చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొక బాటిల్ తీసుకొస్తాను. ఇలా ఏంటంటే ఒక బాటిల్ రెండు మూడు బాటిల్స్ లో నింపేసుకుంటాను. నింపేసుకొని అప్పుడు మంచిగా స్ప్రే చేసుకుంటా ఉంటా అనమాట. దానివల్ల మనకి టైం సేవ్ అవుతుంది. దాంతో పాటు ఈజీగా అన్ని మొక్కలకి ఒక్కరమైన వేసుకోవచ్చు అనమాట స్ప్రేయింగ్. ఇదిగోండి ట్రైపాడ్ స్టాండ్ మొన్న నిన్న తీసుకొస్తే గాలికి కింద పడి ట్రైపాడ్ స్టాండ్కి ఏం కాలేదు, ఫోన్ క్రాక్ వచ్చింది పైన. ఇంకా దానికి సేఫ్టీ ఉంది కాబట్టి ఓకే, అందుకని ట్రైపాడ్ స్టాండ్ తీసేసి బకెట్ పెట్టేసా ఫోన్. ఇదిగోండి అన్ని మొక్కలకి ఇచ్చుకున్నాము. అసలు పారిజాత మొక్కలైతే ఎంత మంచిగా వికసించిందో. పచ్చిమిర్చి మొక్కలకి బయట మనం తీసుకున్న పచ్చిమిర్చి మొక్కలు బాగా మందులు వేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పెస్ట్ ఎక్కువగా వస్తాయి కాబట్టి పెస్ట్ కంట్రోల్ చేస్తేనే కదా కాయలు వచ్చేది. అందుకే ఇదిగోండి ఇక్కడ మీకు దానిమ్మకాయలు కనిపిస్తున్నాయా? ఈ యొక్క దానిమ్మకాయలు అయితే రాలిపోకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తారు. ఇలా అన్ని రకాల మొక్కలకి, దానిమ్మ మొక్కకి, తర్వాత ఇక్కడ మనకు ఉన్నటువంటి దొండ మొక్కకి ఈ యొక్క పాదులైనటువంటివి చెక్ చేసుకుంటా ఉండాలి. దొండ మొక్కకి అప్పుడప్పుడు ఆకు వెనకాల పురుగు వస్తూ ఉంటది, అది చెక్ చేసుకొని పురుగు ఎక్కడ ఉందో ఆ యొక్క ఆకులు తీసేసాం అనుకోండి, కాపు మంచిగా వస్తుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకి చెట్లు చెక్ చేసుకోవాలని చెప్తా ఉన్నాను కదా ఇప్పుడే. కరివేపాకు మొక్కకు ఏదో పురుగు వచ్చింది, ఆకు మీద ఒక తేలు లాంటిది వస్తుంది. అది వచ్చిందంటే ఇంకా చెట్టుకున్న ఆకులు మొత్తం తినేస్తుంది అది.
దొండ మొక్కజొన్న మొత్తం దీని మీద దాకా పాకింది. ఇంత పెద్ద పైకి పోయినా కనిపించినా కనిపించదు, నెక్స్ట్ ఏమైనా వచ్చినా కానీ. ఇప్పుడైతే చెట్టు మంచి తడిచేలాగా ఇప్పుడు ఒక రౌండ్ మొత్తం వేసుకొచ్చాక మళ్ళీ ఇంకొక రౌండ్ వేసామనుకోండి మొక్కలు మంచిగా ఉంటాయి. మొన్న మనం పెట్టుకున్నటువంటి ఈ యొక్క మొక్కకి కాయలు ఎంతవరకు వచ్చినా రాకపోయినా మొక్కలు చూడడానికి బాగున్నాయి అసలు. క్యాబేజీ మొక్కలు ఇదిగోండి, ఇక్కడ నారు గిట్లా ఉంది కదా, టమాటా నారు కూడా దీన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత నల్లేరు ఉంది కదా, నల్లేరు కూడా వేసుకుందాము. ఇదిగోండి నల్లేరుకి ఏంటో మధ్యలో ఇట్లా గీతలాగా వచ్చేసింది. వేరే చెట్లది కొమ్మలు ఏమైనా తగిలాయో ఏంటో. ఇదిగోండి మనం మనం పెట్టుకున్న అన్ని మొక్కలకు స్ప్రే చేసుకుందాము. లోపల కూడా స్ప్రే చేసి మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడైతే మనము ఇక్కడ మొక్కలు అయితే చాలా హెల్దీగా ఉన్నాయి. వీటికి పెస్ట్ రాకుండా ఉండాలంటే రెగ్యులర్ గా మనం ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. పచ్చిమిర్చి మొక్క ఉంది, దొండ మొక్క ఉంది, గన్నేరు మొక్కలు ఉన్నాయి, తర్వాత దానిమ్మ మొక్క ఉంది. దానిమ్మ మొక్క చూడండి ఎంత మంచిగా పూత మీద ఉందో. ఇలా పూత మంచిగా రాలిపోకుండా పెస్ట్ రాకుండా ఉంటే చెట్టు మంచిగా ఎదుగుతుంది. వచ్చేటువంటి కాయలన్నీ మంచిగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు ఉన్నటువంటి నారు కూడా వేసుకుందాం. టమాటా నారు కూడా ఉంది ఇంకా ఎక్సెస్. ఆ యొక్క టమాటా నారు కూడా వేసుకున్నాం అనుకోండి మంచిగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి నల్లేరు మొక్క ఉంది, దాన్ని కూడా వేసుకుని పక్కన కొత్త చిగుర్లు వస్తాయి. మనం ఎంత ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తా ఉంటే మొక్కలు మంచిగా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి గోరింటాకు మొక్క ఉంది. గోరింటాకు మొక్క కూడా పెస్ట్ బాగా వస్తా ఉంటది ఆకుకి. ఆ యొక్క ఆకుకు పెస్ట్ రాకుండా ఈ యొక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా పనిచేస్తుంది. ఇదిగోండి ఈ కుండీలో మనకి దొండ మొక్క ఉంది కదా, ఈ యొక్క దొండ మొక్క కూడా మంచి పాదుకి మంచిగా వేసుకోండి. ఏంటంటే అడ్డు అడ్డు పందిరి వేసుకున్నాను, నిలువు పందిరి, రెండు పందిర్లు వేసుకున్నాను. ఆ యొక్క రెండింటికి కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. ఇదిగోండి ఇలా నేను లోపలికి వచ్చేసాను టెంట్ లోకి, గ్రీన్ షెడ్ లోకి. ఇక్కడ కూడా వచ్చేసి స్ప్రే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పందిరి లోపలికి వచ్చేసి వేసాం అనుకోండి, పందిరి లోపలికి ఉందన్నమాట. ఈ గ్రీన్ షెడ్ లో కానీ ఉంది సగము, సగము బయటికి ఉంది, ఇంకా సగం పైకి ఉంది. ఇలా అయితే స్ప్రే చేసుకుందాము. తర్వాత ఈరోజు ఇంకొక మొక్కకి ఇద్దాము. ఇదిగోండి ఇప్పుడైతే నేను మొన్న మనం పెట్టుకున్నటువంటి కొత్త మొక్కలు ఉన్నాయి కదా, వాటికైతే ఇద్దామని లోపలికి వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడైతే మనకి టమాటా మొక్క పాతది, ఇది మంచి పూత వచ్చింది సార్, దానికి వేసుకున్నాము. ఇదిగోండి మనము పచ్చిమిర్చి మొక్క అంతకు ముందు దానికి కొమ్మ కత్తిరింపు చేసాం కదా, ఆ కొమ్మ కత్తిరింపు తర్వాత వచ్చినటువంటి మంచి ఆకులు చిగురు వచ్చి మంచిగా పూత కూడా వచ్చేసింది, కాయలు కూడా మంచిగా వచ్చినాయి. ఇదిగోండి ఇది కూడా పాత టమాటా మొక్క. మనము ఇలా పాత మొక్కలు ఒకవేళ మనకి కాపు అయిపోయింది అనుకోండి, పచ్చిమిర్చి కావచ్చు, టమాటా కావచ్చు, వంగ మొక్కలు కావచ్చు, ఒకసారి కాపు అయిపోతే ఆ చెట్టుని పీకేయొద్దు, మనం కొమ్మ కత్తిరింపు చేసేసాం అనుకోండి మంచిగా వస్తుంది. ఇదిగో మనం కొత్తగా పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మొక్కకి వెనకాల పెస్ట్ వచ్చింది. ఆకులు మంచిగా తడిసేలాగా వెనకాల నుండి స్ప్రే చేసుకున్నాం అనుకోండి మంచిగా వస్తాయి అన్నమాట. చూపిస్తాను దగ్గర నుండి. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్కకి ఆకు వెనకాల తెగులు వచ్చేసింది అనమాట. ఎల్లో ఎల్లోగా లైట్ గా కనిపిస్తుంది పిందె ప్లేస్ లో. మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇదిగోండి పిందె ప్లేస్ లో ఉంది. అప్పుడు మంచిగా చెట్టు మొత్తం తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. ఆల్రెడీ స్ప్రే చేశాను. ఇదిగోండి మనకు కొత్తగా ఉన్నటువంటి మొక్కలకి, పాత మొక్కలకి అన్నింటికి స్ప్రే చేస్తూ గుర్తుంచుకోవాల్సింది మిల్లీ బగ్స్ ఎక్కడైనా ఉంటే చేతితో చంపేసి తర్వాత చేతులు సోపెట్టి కడుక్కోండి. ఇదిగోండి ఇక్కడ కొమ్మ మొత్తం వచ్చింది అనుకోండి, ఆ కొమ్మని కట్ చేసేయండి. ఇలా కొమ్మలు కట్ చేస్తే మంచిగా వస్తుంది. ఇదిగోండి వంగ మొక్కలు, వీటికి కూడా మంచిగా స్ప్రే చేసుకుందాం. పచ్చిమిర్చి మొక్కలు ఇదిగోండి వీటికి కూడా ఆకు వెనకాల ఏమైనా పెస్ట్ వచ్చిందేమో అనుకుంటున్నాను. ఆకులు చేంజ్గా ఉన్నాయి, ఆకులు ఇదిగోండి ముడత ముడతగా ఉన్నాయి. అందుకని స్టేజ్ మనం ఎంత వీలైతే అంత లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తా ఉంటే మొక్క ఎదిగే స్టేజ్ లో మొక్క తొందరగా ఎదుగుతుంది. ఇక మొక్క ఎదిగే స్టేజ్ లో పెస్ట్ గిట్లా వచ్చింది అనుకోండి ఇంకా అది అస్సలు ఎదగలేదు అనమాట. గుర్తుపెట్టుకోండి, మొక్క ఎదిగేటువంటి స్టేజ్ లోనే మొక్కకు కావాల్సింది లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఫర్టిలైజర్స్ ఏంటి వాటికి ఏ పెస్ట్ రాకుండా కాపాడుకుంటేనే మొక్కలు ఏంటి కూడా మంచిగా ఎదుగుతాయి. ఒక సామెత ఉంటుంది కదా, మొక్క వంగనిది మానే వంగునా అని. అంటే మొక్క రూపంలో ఉన్నప్పుడే దాన్ని మంచిగా స్ట్రైట్ గా చేస్తే అది పెద్దగా అయ్యాక అంతే ఇదిగా స్ట్రైట్ గా పెరుగుతుంది. ఆ పెద్ద మొక్క అయిపోయాక దాన్ని స్ట్రైట్ చేద్దామంటే వంగుతుందా? వంగదు కదా. ఈ మొక్కలైనా అంతే, మనుషులైనా అంతే. చిన్నప్పుడే మనం మంచి విషయాలు నేర్పిస్తే నేర్చుకుంటారు. చిన్నప్పుడు వదిలేసి ఫ్రీగా పెద్దగా అయ్యాక మంచి విషయాలు చెప్పే వరకు నేర్చుకుంటారు, చెప్పని నేర్చుకోలేరు కదా. ఇవన్నీ చెట్లు మంచి చెట్టు మొత్తం తడవాలి, గుర్తుపెట్టుకోండి. చెట్టు తడిస్తేనే పెస్ట్ రాకుండా ఉంటుంది. ఇదిగోండి సీతాఫల మొక్కలైతే మర్చిపోదామని డిసైడ్ అయినా. ఎంత పూత వస్తుందో అంత రాలిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పెద్దగా ఉంది పూత, ఇదిగోండి బ్లాక్ కనిపిస్తుంది చూసారా, వస్తుంది పూత. ఇదిగోండి ఇక్కడ కూడా కొమ్మరకున్న చూసారా పూత, ఇక్కడ కూడా ఉంది పూత. ఎంత పూత వస్తుందో అంత రాలిపోతుంది. రీజన్ ఏంటో తెలియదు కానీ మానవ ప్రయత్నం చెయ్యాలి. అందుకని నేను ఇచ్చే పోషకాలు నేను ఇస్తా ఉన్నాను. ఇదిగోండి సాయంత్రం కనకమరాల మొక్కలు, తులసి మొక్కలు అయితే రీపోటింగ్ చేద్దాం అనుకున్నాను. కొన్ని తులసి మొక్కలు అయితే పెట్టుకుందాం అనుకున్నాను వెంకటేశ్వర స్వామికి మాల వేయడం కోసం. మనం ఇంట్లో అయినా శనివారం శనివారం నేను పిండి ప్రమిదలో దీపారాధన చేస్తాను కదా, దాంతో పాటు తులసి మాల కూడా వేద్దాం అనుకుంటున్నాను. బయట దొరికే దానికంటే మనం ఇంట్లోది తీసుకొని వేసామనుకోండి ఆ యొక్క తృప్తి వేరేగా ఉంటుంది.
మళ్ళీ తులసి మాల వేసేటప్పుడు మనం దేవుడికి పూజ చేసేటువంటి తులసి చెట్టుకు రోజు దీపారాధన చేసేది ఆ చెట్టు కాకుండా వేరే చెట్టుకు మాత్రమే వేసుకోవాలి. మళ్ళా ఏమో నడకలు ఇరుక్కుపోయినట్టున్నాయి, అందుకే వస్తున్నాయి. ఇదే విధంగా అన్ని మొక్కలు చేసుకున్నాక నెక్స్ట్ మల్లె చెట్టు కూడా సేమ్ ఇదే విధంగా స్ప్రే చేసుకుందాము. ఎందుకంటే మల్లె చెట్టు కూడా మంచి పూత మీద ఉంది. ఇప్పుడు కొత్త చిగుర్లు వస్తున్నాయి అనమాట, చూపిస్తాను.